అఖిల భారత యాదవ మహాసభ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నాగారపు సత్యనారాయణ యాదవ్ ఆధ్వర్యంలో బ్లూబర్డ్ హోటల్ నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ కౌన్సిల్ సభ్యులు బూసా అంజన్న యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్యనారాయణ యాదవ్ మరియు అంజన్న యాదవ్లు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన గత 75 సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గాని తెలంగాణ రాష్ట్రంలో గాని ప్రతి ప్రభుత్వ మంత్రివర్గంలో అధికారంలో ఉన్న పార్టీలు యాదవులకు సముచిత స్థానం కల్పించడం జరిగింది. కుటుంబ పాలన అని చెప్పబడిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా యాదవులకు సముచిత స్థానం కల్పిస్తూ ఒక మంత్రి పదవి, 2 ఎమ్మెల్సీలు, ఒకరికి రాజ్యసభ సభ్యులుగా, 5గురిని కార్పొరేషన్ చైర్మన్లుగా, ఇద్దరిని జడ్పీ చైర్మన్లుగా, వివిధ జిల్లాల అధ్యక్షులుగా సముచిత స్థానం కల్పించడం జరిగింది. అట్లాంటిది రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలోని వారు చేసిన సర్వే ప్రకారమే రాష్ట్రంలో 20% జనాభా ఉన్న యాదవులను మంత్రి మండలిలోని వివిధ నామినేటెడ్ పదవులతో విస్మరించడం చాలా బాధాకరం. ఎప్పటికైనా మరి కాంగ్రెస్ పార్టీ యాదవుల విషయంలో సానుకూలంగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి నిబద్ధుడు, పార్టీకి వెన్నంటి ఉంటున్న శ్రీ మందాడి అంజన్ కుమార్ యాదవ్ని ఎమ్మెల్సీగా చేసైనా మంత్రి పదవి ఇవ్వాలని కరీంనగర్ అఖిల భారత్ యాదవ మహాసభ పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లుగా యాదవుల కులదైవమైన ఐనవోలు, కొమరవెల్లి, ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయాల చైర్మన్లుగా యాదవులనే నియమించాలని, రాబో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో కూడా యాదవులకు జెడ్పీ చైర్మన్లుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా అవకాశం కల్పించాలని, వివిధ జిల్లాలకు పార్టీ అధ్యక్షులుగా కూడా అవకాశం కల్పించాలని కోరుతున్నాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సీఎం వద్ద చొరవ తీసుకుని జనాభా దామాషా ప్రకారం యాదవులకు సముచిత స్థానం కల్పించాలని అఖిల భారత యాదవ మహాసభ కరీంనగర్ జిల్లా పక్షాన కోరుతున్నాము. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మంచాల రవీందర్ యాదవ్, బాషవేని మల్లేశం యాదవ్, కాల్వా మల్లేశం యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి నన్నెబోయిన రవి యాదవ్, మహిళా అధ్యక్షులు గీతాంజలి యాదవ్, సాయివేణి వైజయంతి యాదవ్, యూత్ అధ్యక్షులు కాల్వా శ్రీనివాస్ యాదవ్, కరీంనగర్ మండల అధ్యక్షులు సాయివేణి రవీందర్ యాదవ్, కొత్తపల్లి మండల అధ్యక్షులు జుట్టవేణి పరశురాము యాదవ్, సంగా ప్రవీణ్ యాదవ్, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అనిల్ యాదవ్, మారం సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రజాపాలన అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్యులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా యాదవ జనాభా ప్రకారం మా యొక్క వాటాను మాకు ఇవ్వాల్సిందిగా మీకు కరీంనగర్ జిల్లా యాదవ సంఘం పక్షాన మనవి చేస్తున్నాం.
ఎందుకంటే రాష్ట్రంలో 20% జనాభా ఉన్నదని మీ లెక్కల ప్రకారమే తేల్చినారు. మరి బీసీలలో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నటువంటి మీరు యాదవులను ఎందుకు మర్చిపోయినారో మాకైతే అర్థం కావడం లేదు. దయచేసి గత ప్రభుత్వాలను చూసినట్టయితే కుటుంబ పాలన అని చెప్పినటువంటి మీరు చెప్పిన ప్రభుత్వాన్ని కూడా రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణలో యాదవులకు సముచిత స్థానం కల్పించినారు. అదేవిధంగా 2 ఎమ్మెల్సీలు ఇచ్చినారు, ఇద్దరికి రాజ్యసభ ఇచ్చినారు. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లలో కూడా 5గురికి ఇచ్చినారు. అదేవిధంగా పార్టీ పదవుల్లో కూడా సముచిత స్థానం జడ్పీ చైర్మన్లు చేసినారు, పార్టీ పదవుల్లో జిల్లా అధ్యక్షులు ఇచ్చినారు.
మాకు కూడా ఒకసారి అవకాశం ఇస్తే మేము కూడా రాణించుతాం, సమర్థవంతంగా పనిచేస్తాం. పార్టీలలో కానీ రాజకీయంగా కానీ ప్రతి రంగంలో మేము మహిళలకు కూడా ముందుంటాము. మేము కూడా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసుకుంటున్నాం. అయ్యా, మేము కూడా ఆడబిడ్డలు ఆడబిడ్డలని అన్ని అవకాశాలు ఇచ్చిండ్రు. 6 గ్యారంటీలలో బస్సులకు కానీ మహిళలకు మంచి ప్రోత్సాహకంగా లోన్లు కానీ అన్నీ తీసుకొస్తున్నారు. మా చెల్లెళ్ళను అక్క చెల్లెళ్ళను కోటీశ్వర్లను చేస్తున్నారు. దయచేసి మీరు అన్నయ్య తమ్ముళ్ళలాగా మా అక్క చెల్లెళ్ళను కూడా మీ నామినేటెడ్ కానీ రాజకీయంగా మాకు ఎదిగే అవకాశాన్ని ఇవ్వాలని మా యాదవ మహిళల తరపున నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నా. దయచేసి మీరు అర్థం చేసుకొని మాకు కూడా అవకాశం కల్పిస్తే మంచిగా మేము విజయవంతంగా మీకు సేవలు అందిస్తామని ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నా. ఇంకా మా యాదవ సంఘం రాష్ట్రంలో 2వ స్థానం ఉన్నది జనాభాలో.
రాజకీయంగా కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ క్యాబినెట్లో కానీ ఈ పదవులలో సముచిత స్థానం కల్పించకపోవడం బాధాకరంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాం. అఖిల భారత యాదవ మహాసభ పేరు మీద మేము తెలియజేస్తూ ఉన్నాం.
మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో.
ఫోన్ కడి.
అదేవిధంగా రేవంత్ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అన్నారు, కులగణన చేపట్టి దాదాపు బలహీన వర్గాలకు 42% కేటాయిస్తామని అన్నారు. కానీ అందరి కులాలను అభివృద్ధిలో తీసుకుపోతున్న అటువంటి క్రమంలో యాదవులను విస్మరించడం సమంజసం కాదని.